Avis Vascular Centre మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్య కాలంలో మోసాలు అనేవి రకరకాలుగా చేస్తూనే వస్తూ ఉన్నారు. అంటే ఈ రోజుల్లో ఎక్కువగా బంగారం కోసము చాలామంది కూడా అంటే దాని రేటు చూస్తుంటే ఆకాశాన్ని అంటుతూ ఉంది. ఇలాంటి సమయంలో మనకు తక్కువ ధరకి బంగారం వస్తుంది అంటే ఏం చేస్తారు, ఎలాగైనా సరే దాన్ని సొంతం చేసుకోవాలన్న ఆలోచన చేస్తూ ఉంటారు కదా. సో అలాగే ఒక ఫ్యామిలీ వాళ్ళు తక్కువ ధరకు అర కేజీ బంగారం వస్తుంది అనగానే అత్యాశకు పోయి పన్నెండు లక్షల వరకు కూడా మోసపోవడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది మనం ఒకసారి వివరాల్లోకి వెళితే, వీళ్ళు అంటే కర్ణాటక బళ్ళారి నుంచి వెళ్ళి వీళ్ళకు ఒక కాల్ రావడం జరిగింది. కాల్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, ఇలా నేను మీ దూరపు బంధువులకు తెలిసిన వ్యక్తిని, నేను వాళ్ళకు కూడా ఇలా గోల్డ్ని కూడా నేను సేల్ చేయడం జరిగింది. నాకు బంగారం అనేది భూమిలో తవ్వుతూ ఉన్నప్పుడు దొరికింది. దాన్ని నేను ఎక్కడ సేల్ చేయాలి, ఎలా చేయాలి అనేది నాకు అంత ఐడియా లేదు, కాబట్టి మీరు తీసుకుంటే మీకు ఉపయోగపడుతుంది కదా, కాబట్టి మీరు తీసుకుంటారా ఏమైనా, నా దగ్గర అర కేజీ బంగారం ఉంది అనగానే వాళ్ళు ఏం చేశారు, ఎంతకిస్తారు అర కేజీ బంగారం అనగానే వాళ్ళు ఇమీడియట్గా పన్నెండు లక్షలకు మేము అర కేజీ బంగారం మీకు ఇస్తాము అని అంటే మేము ఎలా నమ్మాలి అంటే వాళ్ళు శాంపుల్గా రియల్ గోల్డ్నే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ బళ్ళారి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి శాంపుల్గా ఒక గో చిన్న గోల్డ్ని ఇచ్చారు. ఇచ్చింది మీరు చెక్ చేసుకోండి, మీరు ఓకే అంటే నేను మీరు అర కేజీ gold మీరు ద మా దగ్గరకు వచ్చేసి కలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోయారు ఆ అబ్బాయి. వెళ్ళిపోగానే వీళ్ళు ఏం చేశారు, ఈ గోల్డ్ని తీసుకెళ్ళి చెక్ చేయించుకున్నారు. చెక్ చేయించగానే రియల్ గోల్డే కాబట్టి వాళ్ళకు నిజంగానే ఇది గోల్డేనండి, ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పేసి అనగానే ఓకే అని చెప్పేసి వాళ్ళు ఇమీడియట్గా ఏం చేశారు, పన్నెండు లక్షల రూపాయలను పట్టుకొని ఆ బళ్ళారికి వెళ్ళి అక్కడ ఉన్న గోల్డ్ని తీసుకొని ఇంటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇంకా ఎలాగైనా సరే గోల్డ్ని మనము సేల్ చేసేసి మనము డబ్బులు తీసుకోవడమో లేకపోతే ఆర్నమెంట్ చేయించుకోవడమో చెయ్యాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఒక వాళ్ళకి తెలిసిన gold షాప్ అతని దగ్గరికి వెళ్ళి చూపించగానే ఇది ఫేక్ అండి, ఇందులో ఇత్తడి అదేవిధంగా రాగి మాత్రమే ఉంది, gold నిజమైన gold కాదు, మీరు ఎక్కడ తీసుకున్నారో కానీ మోసపోయారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో అయ్యో అని చెప్పేసి ఇమీడియట్గా వాళ్ళకి కాల్ చేశారు. చేయగానే వాళ్ళకి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం జరిగింది. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం జరిగితే ఎన్నిసార్లు చేసినా కూడా అదే. ఇక ఇప్పుడు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చామనుకోండి, ఇంత చదువు చదివి ఇంత నాలెడ్జ్ ఉండి ఇన్ని మోసాలు జరుగుతున్నాయని తెలిసి కూడా మీరు ఎలా మోసపోయారని చెప్పేసి అడుగుతారేమో, మన పరువు పోతుందేమో చుట్టాలలో, తర్వాత నెక్స్ట్ ఇలాంటివన్నీ కూడా ఎందుకు అనవసరంగా అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు అంటే పన్నెండు లక్షలు పోతే పోయిందిలే అని చెప్పేసి కాముగా అసలు ఆ విషయాన్ని ఎవరికి చెప్పకుండా అలా ఉన్నారు. ఉన్న తర్వాత మళ్ళీ అదే బ్యాచ్ వీళ్ళకు తెలిసిన ఇంకొకరికి కూడా కాల్ చేసి ఇలా మేము మీకు బంధువులకు వీళ్ళ పేర్లు చెప్పేసి మేము వాళ్ళకు తెలిసిన వాళ్ళమండి ఇలా అని చెప్పేసి చెప్పి మా దగ్గర gold ఉంది మీరు తీసుకుంటారా, ఇలా అర కేజీ gold అనేది మా దగ్గర ఉంది అని చెప్పేసి వాళ్ళకు కూడా ఆఫర్ ఇచ్చారు. ఆఫర్ ఇవ్వగానే వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు తెలుసు అని చెప్పేసి ఒక మాట చెప్పారు కదా, వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు వీళ్ళకి కాల్ చేశారు. చేసి వీళ్ళు నిజంగానే మీకు తెలుసా ఏదో gold అంటున్నారు, వాళ్ళు నిజంగానే gold ఇస్తారా, చాలా అర కేజీ బంగారాన్ని కేవలం పన్నెండు లక్షలకే ఇస్తాను అని చెప్పేసి అంటున్నారు, అది నిజమేనా నమ్మొచ్చా అని చెప్పేసి వాళ్ళు అడిగారు. అడగగానే వీళ్ళు ఇమీడియట్గా ఏం చేశారు, మీరు ఆగండి అని చెప్పేసి వీళ్ళు వాళ్ళే అయి ఉంటారేమో ఎందుకంటే మా పేర్లు చెప్పారు కాబట్టి అని అప్పుడు పోలీస్ స్టేషన్కు వెళ్ళి జరిగిన విషయం మొత్తం కూడా వారితో చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే పోలీసు వాళ్ళు ఏం చేశారు, మఫ్టీలో ఆ గోల్డ్ను మేము తీసుకుంటాము అని చెప్పేసి వాళ్ళ తరపు నుంచి వెళ్ళి వీళ్ళు వెళ్ళి ఆ వ్యక్తిని కలిసి వాళ్ళని మొత్తం హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవడం జరిగింది. అంటే ఇలా అత్యాశకు పోయి అంటే డబ్బులు అనేవి ఊరికేనే వస్తాయి, లేదంటే ఒక వస్తువు అంటే ఇంత రేటున్న వస్తువు ఇంత తక్కువ ధరకు వస్తుంది అనగానే ఓ పరుగులు తీసుకుంటూ వెళ్ళి కొనేస్తూ ఉంటారు, లేదంటే తీసుకుంటూ ఉంటారు కదా. కానీ దాని వెనకాల ఎంత మోసం ఉన్నది అనేది మాత్రం ఎవరు గ్రహించలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు దొరికారు, దొరికిన తర్వాత వాళ్ళని రిమైండ్ చేశారు, తర్వాత వాళ్ళు చీటింగ్ చేశారు, మోసం అంటే ఏ మొత్తం మోసంగా చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళకు దాదాపుగా కూడా ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. కానీ ఇలా ఎంతమందిని మోసం చేశారు, ఎన్ని రకాలుగా మోసం చేశారు, ఎంత అమౌంట్ అనేది వాళ్ళు తీసుకోవడం జరిగింది అనేది కూడా చూస్తారు. ఇప్పుడు పోలీసులు వాళ్ళను అదుపులోకి తీసుకున్న వెంటనే వారి దగ్గర ఉన్న ఏడు లక్షల రూపాయలను కూడా సీజ్ చేయడం జరిగింది పోలీసులు. అంటే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయి అని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కూడా మోసపోతున్నది ఎవరు తెలుసా? పూర్తి స్థాయిలో చదువుకొని వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు మాత్రమే మోసపోతున్నారు. ఆ ఇల్లిటరేట్స్ మాత్రం అస్సలు మోసపోవట్లేదు. వాళ్ళు వంద రకాలుగా అడుగుతున్నారు, మరి ఎవరో ఇలా కాల్ చేశారు ఇలా ఏంటి అని చెప్పేసి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చదువుకున్న వాళ్ళు నాకే తెలుసు, నేను ఎక్కడ మోసపోతాను, నాకు ఇదంతా తెలుసు కదా అని చెప్పేసి ఏదో టెక్నికల్ లాంగ్వేజ్ వాళ్ళు కొంచెం మాట్లాడగానే ఇమీడియట్గా ఏం చేస్తున్నారు, ఇది నిజమే అయి ఉంటుందేమో అని చెప్పేసి వాళ్ళు నమ్మేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసారా, పన్నెండు లక్షల రూపాయలకి అర కేజీ gold ఎక్కడికి వెళ్ళి వస్తుంది? గ్రామ్ గోల్డే లక్షలల్లో ఉంది. అలాంటిది ఎక్కడి నుంచి వెళ్ళి అంత gold అనేది అంత తక్కువకి ఎలా ఇస్తున్నారు అన్న బుద్ధిని మర్చిపోయి ఇంత దారుణంగా మోసపోయారు. మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఎవరికైనా చెప్తే పరువు పోతుంది అని చెప్పేసి ఎవరికి చెప్పకుండా ఉండడం. పోనీలేండి, కనీసము ఎవరో ఒకరు వాళ్ళు వాళ్ళైతే వీళ్ళకు కాల్ చేసి కనుక్కునే ప్రయత్నం చేశారు. వీళ్ళైతే అరే ఇంత తక్కువ ధరకి gold వస్తుంది కదా అని చెప్పేసి అనవసరంగా పన్నెండు లక్షల రూపాయలను మోసపోయారు. కానీ వాళ్ళను ఫోన్ చేసి కనుక్కుందాము, నిజంగానే వారికి తెలిసిన వాళ్ళ నిజంగానే gold ఇలా సేల్ చేస్తారా అన్న విషయాన్ని మాత్రం వాళ్ళు అసలు పట్టించుకోలేదు. అంటే gold ఎక్కువ వస్తుంది, మేము ఇంకా ధనవంతులం అయిపోవచ్చు అన్న అత్యాశ. ఈ అత్యాశ వల్లనే చాలా వరకు మోసాలు అనేవి జరుగుతున్నాయి. ఈజీ మనీ కానివ్వండి, ఏదన్నా బ్రాండెడ్ వస్తువులు కానివ్వండి, లేదంటే ఇలాంటి gold కానివ్వండి, తక్కువ ధరకు ఇస్తున్నాము అంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు నమ్మకూడదు. చాలా వరకు మోసాలు జరుగుతూ ఉన్నాయి. మోసం అంతా జరిగిన తర్వాత మీరు వారిని పట్టుకోవాలంటే ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండే, వాళ్ళకి కాల్ చేశారు కాబట్టి దొరికారు. మొత్తం ఐదుగురు ఐదుగురు వ్యక్తులు మొత్తం బళ్ళారి నుంచి ఇదంతా కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పటికీ వాళ్ళ చేతుల్లో ఒక ఆరుగురు వరకు కూడా మోసపోవడం జరిగింది. వీళ్ళు వచ్చేసి ఈ ఈ ఈ ఫ్యామిలీ వాళ్ళు వచ్చేసి ఏడు, తర్వాత నెక్స్ట్ ఇంతకుముందు కాల్ చేసిన వాళ్ళు వచ్చేసి ఎనిమిది. మొత్తము అంత అంటే వాళ్ళ పని ఇంకా అదే పన్నెండు లక్షలు అనేది వాళ్ళ టార్గెట్ పెట్టుకోవడం, వాళ్ళను మోసం చేయడానికి ప్రయత్నం చేయడం. సో ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి చాలా అవేర్నెస్ అనేది మీకు ఉండాలి. gold ధరలు పరి పెరిగిపోయినాయి చాలా వరకు, మనము అందుకోలేనంత సిచ్యువేషన్లో gold ధర ఉంది కాబట్టి దయచేసి ఎవరైనా తక్కువ ధరకు gold ఇస్తాము అంటే అది నిజమా కాదా అనేది మీరు చూసుకోండి. వాళ్ళు అర కేజీ gold ఇస్తారంటే ఆ అర కేజీనే తీసుకెళ్ళేసి ఏదైతే gold షాప్ ఉంటుందో అక్కడ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఇది నిజమైన గోల్డా కాదా అనేది. ఇదంతా చూస్తున్నారు. అక్కడ ఇత్తడి ఉండి రాగి ఉన్నదని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పిన తర్వాత ఇంకా లబోదిబం అంటే ఇంకేం చేసేదేముంది? వాళ్ళు దొరికారు కాబట్టి ఓకే, దొరకకపోతే ఇంకంతే, ఇంకెంతమంది మోసపోయేవాళ్ళు. సో ఇలాంటి మోసగాళ్ళందరూ కూడా తిరుగుతూ ఉన్నారు, మోసం చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. డబ్బు మీద వాళ్ళు ఫోకస్ అంతా కూడా అదే ఉంది. నమ్మించే మాటలు చాలా వరకు చెప్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు ఏమీ చదువుకోని వాళ్ళు కూడా కాదు, చాలా వెల్ ఎడ్యుకేటెడ్గా ఉంటున్నారు. అదేవిధంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, హిందీ మాట్లాడుతున్నారు, తెలుగు మాట్లాడుతున్నారు. ఎవరి లాంగ్వేజ్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్లో కన్వే చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కాబట్టి మోసాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. తస్మత్ జాగ్రత్తగా ఉండండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.